Hello all, welcome back to my channel. మన ఛానల్లో మా చెల్లి పెళ్లి వ్లాగ్స్ అప్లోడ్ చేస్తున్నాను కదా, ఇదైతే మా చెల్లిని పెళ్లి కూతురుని చేసే వ్లాగ్ అనమాట. ఈ వీడియోలో పెళ్లి కూతురుని చేసే సెగ్మెంట్ మొత్తం చూపిస్తానండి. లాస్ట్ వీడియోలో దీపారాధన సెగ్మెంట్ వీడియో అప్లోడ్ చేశాను కదా, అది ఎర్లీ మార్నింగ్ 4:30కి ముహూర్తం అని చెప్పాను కదా, ఇదైతే మార్నింగ్ 7:30కి అండి ముహూర్తం. సో ముహూర్తం టైం కల్లా ఇక్కడ అన్ని అరేంజ్మెంట్స్ కంప్లీట్ చేసేసుకోవాలన్నమాట. అరేంజ్మెంట్స్ అంటే ఏముండవండి, పెళ్లి కూతురుని కూర్చోబెట్టడం కోసం ఒక పీట ఉంటుంది. ఆ పీటకి పసుపు రాసి బొట్లు పెట్టి దాన్ని కొంచెం రెడీ చేయాలి. అలాగే వచ్చిన ముత్తైదువులకి తాంబూలాలు ఇవ్వాలి కదా, సో ఆ తాంబూలాలు అవి రెడీ చేసుకుంటున్నారు. ఇక్కడ మా చిన్నమ్మమ్మ అన్నీ చెప్తున్నారనమాట, నేను ఆవిడకి కొంచెం హెల్ప్ చేస్తున్నాను. అయితే మేము ఇందాక ముగ్గు పెట్టాం కదా, ఆ ప్లేస్లోనే పెళ్లి కూతురుని చేస్తున్నారనమాట. ముందు వేసిన లెందీగా ఉన్న పీట కనపడుతుంది కదా, దాన్నే పెళ్లి పీట అంటారండి. దాని మీద కూర్చోవడం కుదరదు కాబట్టి వెనకాల ఇంకొక 2 పీటలు వేసి ఇప్పుడు అక్కడ చెల్లిని కూర్చోబెట్టి పెళ్లి కూతురుని అయితే చేస్తారు. సాధారణంగా పెళ్లి పందిరి అంటేనే మామిడి తోరణాలతో నిండి ఉంటుంది కదా, ఆ మామిడి తోరణం కట్టడానికి కూడా ఒక ముహూర్తం ఉంటుందన్నమాట. ఆ ముహూర్తం టైంకి మామిడి తోరణం కట్టాలి. మామిడి తోరణం కట్టడానికి ముందుగా మన ఇంటి చుట్టుపక్కల కానీ మన రిలేటివ్స్లో కానీ ఎవరైనా ప్రెగ్నెంట్ లేడీ ఉంటే ఆవిడని తీసుకొచ్చి అలా మామిడి తోరణం దాటించి మనం తోరణం కడితే చాలా శుభం జరుగుతుందంట. సో ఇక్కడ మేమైతే అదే చేస్తున్నాము. ఆ తోరణం దాటిన ఆవిడ మా వదిన గారండి. ముహూర్తం టైంకి ఆవిడని తీసుకొచ్చి ఆ తోరణం దాటించిన తర్వాతే పందిరి చుట్టూ తోరణం అయితే కట్టాలి. ఇక్కడైతే పెళ్లి కూతురుని చేస్తున్నాం కదా, దానికోసమని పేరెంటాలని పిలవడానికి పిలుపులకైతే స్టార్ట్ అవుతున్నారండి. వెళ్ళేటప్పుడు తొలిగా మన ఇంట్లో దేవుడి దగ్గర బొట్టు పెట్టి, మన గుమ్మానికి బొట్టు పెట్టి, మన ఇంట్లో వాళ్ళందరికీ బొట్టు పెట్టి వెళ్ళాలి. ఇంకా వాళ్ళైతే పిలుపులకి వెళ్ళిన తర్వాత కొంచెం టైం ఉందండి. ఆ టైంలో అరేంజ్మెంట్స్ అన్నీ కంప్లీట్ చేసేసుకుని చెల్లినైతే రెడీ చేసేసి కరెక్ట్గా ముహూర్తం టైం కల్లా చెల్లినైతే తీసుకొచ్చి పెళ్లి కూతురుని చేయడానికి కూర్చోబెట్టేస్తున్నారనమాట. అయితే ముహూర్తం 7:30కి అని చెప్పాను కదండి. సో 7:30కి పిలుపులకి వెళ్ళిన పేరెంటాళ్ళు ఎవరు వచ్చే టైం కాదు అది. సో అందుకని ముహూర్తం దాటిపోకుండా ఇంట్లో ఉన్న 5గురు దంపతులతోటి ముందుగా పెళ్ళికూతురుని అయితే చేయించేసాము.
నిజంగా తెలుగింట్లో జరిగే పెళ్లిలో సాంప్రదాయాలు చాలా అందంగా ఉంటాయి కదండి. ఈ సాంప్రదాయాలన్నిటి వల్లేనేమో తెలుగు పెళ్ళికి అంతటి గొప్పతనం వచ్చింది. నిజంగా హిందూ మ్యారేజ్ చాలా సాంప్రదాయాలతో నిండి ఉంటుందండి. పెళ్ళంటే పచ్చని పందిట్లో మామిడి తోరణాలు, విందు భోజనాలు, బాజా భజంత్రీలతో సంతోషంగా ఆనందంగా జరుపుకునే ఒక గొప్ప వేడుక కదండి. అవునంటారా? మీరేమంటారో కామెంట్ చేయండి. ఇక్కడైతే చుట్టుపక్కల ముత్తైదువులు వచ్చి చెల్లిని ఆశీర్వదించి తాంబూలం తీసుకుని వెళ్ళిపోయారండి. ఇక్కడితో చెల్లిని పెళ్లి కూతురుని చేసే ఈవెంట్ కంప్లీట్ అయిపోతుందన్నమాట. కంప్లీట్ చేయడానికి ముందుగా చెల్లికి నలుగు పెట్టి మంగళహారతి అయితే ఇవ్వాలి. దీనికోసం ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు ఒక 5 మంది సున్ని పిండితో నలుగు పెట్టి హారతి ఇచ్చి పీట మీద నుండి లేపుతారనమాట. యాక్చువల్గా మంగళ స్నానం అంటే ఇదేనండి. నలుగు పెట్టి చేయించేదాన్ని మంగళ స్నానం అంటారు. కానీ ఇప్పుడేమో ఈ హల్దీ ఫంక్షన్స్ అవి ఇవి వచ్చేసి ఉన్న తెలుగు ట్రెడిషన్ అయితే మనం మర్చిపోతున్నామండి. హల్దీ ఫంక్షన్ ఎంజాయ్ చేయడం కోసం అని చెప్పేసి మంగళ స్నానాన్ని ఒకరోజు ముందే పెట్టేసుకుంటున్నాము. ఆ తర్వాత సున్ని పిండితో నలుగు పెట్టి మంగళ స్నానం చేయించిన తర్వాత పెళ్లి కూతురికి తొలిగా పెళ్లి కూతురు తల్లి తండ్రులే బట్టలు పెట్టాలన్నమాట. సో ఇక్కడైతే మా మమ్మీ డాడీ తొలిగా మా చెల్లికి శారీ పెడుతున్నారనమాట. ఈ శారీ పెట్టే ముందు తన నోరు తీపి చేసి తనకి శారీ పెట్టి పెళ్లి కూతురుతో పాటు కూర్చున్న తోడు పెళ్లి కూతురుకు కూడా బట్టలు పెట్టి వాళ్ళిద్దరిని ఆశీర్వదించాలండి. అయితే ఇక్కడ మార్నింగ్ వెంకటేశ్వర స్వామి దీపారాధన కోసం అని చెప్పి పరవన్నంగా చేసిన ప్రసాదం ఉంటుంది కదండి, ఆ ప్రసాదాన్ని మాత్రమే ఇక్కడ పెళ్లి కూతురు తోడు పెళ్లి కూతురు తినాలి. అది తప్ప పెళ్లి కూతురు పెళ్ళయి వాళ్ళ అత్తగారింటికి వెళ్ళే వరకు ఏమీ తినకూడదండి. అలాగే పెళ్లి కూతురుతో పాటు పెళ్లి కూతురు తల్లి తండ్రి కూడా ఏం తినకూడదు. ఆ తర్వాత పెళ్లి కూతురుని చేసినందుకు మేనమామ బట్టలు పెట్టాలండి. ఇక్కడైతే మా మామయ్య పట్టు శారీతో పాటు గోల్డ్ రింగ్ కూడా తీసుకొచ్చారు. ఇంకా ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ సెగ్మెంట్తో కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్.